భీముని వెతుక్కుంటూ ధర్మరాజు వెళ్తాడు. అరణ్యంలో కొండ చిలువకు బందీగా ఉన్న భీముని చూసి ఆశ్చర్యపోతాడు. తన తమ్ముడిని వదిలిపెట్టమని ప్రతిఫలంగా నీకు సరిపడా ఆహారం సమకూరుస్తానని ప్రాధేయపడతాడు. ఇది నా రాజ్యం, ఇక్కడికి వచ్చిన వారు నాకు ఆహారం కావాల్సింది, ప్రాణం మీద ఆశలు ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని కొండ చిలువ బదులిస్తుంది. ధర్మరాజు పదే పదే ప్రాధేయపడటంతో నా ప్రశ్నలకు సరైన సమాధానం చెబితే నీ తమ్ముడిని వదిలిపెడతానని చెబుతుంది. నువ్వు చెప్పే సమాధానం సరైనవైతే నాకు శాప విముక్తి అవుతుంది అని చెబుతుంది. ధర్మరాజు అందుకు అంగీకరించడంతో ముందుగా తన గతాన్ని చెబుతుంది. ధర్మరాజే, నేను నీ వంశంలో పుట్టిన పుట్టాను. నా పేరు నహుషుడు, ఇంద్రుడితో సమానం. సప్త ఋషులను అవమానించాను. అగస్ అగస్త్య మహర్షి శాప కారణంగా పాముగా మారాను. శాపం విమోచనంతో విమోచనం కోసం ప్రార్థించగా పాము రూపంలో ఉన్న నా ప్రశ్నలకు ఎవరైతే సమాధానాలు ఇస్తారో అప్పుడు నాకు శాప విమోచనం లభిస్తుంది అని అగస్త్యుడు తెలిపాడు. అప్పటి నుంచి నేను ఇలా పాము రూపంలో ఇక్కడే ఉన్నానని నహుషుడు చెబుతాడు. నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీ తమ్ముడిని విడిపించుకోమంటాడు. నహుషుడు ప్రశ్నలు, ధర్మరాజు సమాధానాలు. ఒకటవ ప్రశ్న, బ్రాహ్మణ